ఒక మందిరానికి వస్తున్న కుటుంబం, ఆ మందిరానికి వచ్చిన వాళ్ళు పెళ్లి సంబంధాన్ని కుదుర్చుకున్నారంట, కుదుర్చుకుంటున్నారు. అప్పుడు వచ్చినటువంటి వాళ్ళందరూ అన్నారంట సేవకుని దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇదిగో ఫలానా అమ్మాయిని ఫలానా అబ్బాయిని పెళ్లి చేద్దామని అనుకుంటున్నాం, వాళ్ళు మీ మందిరానికి వచ్చేవాళ్ళే కదా, వాళ్ళు ఎలాంటి వాళ్ళు అని అడిగారంట. ఆయన చెప్పాడంట, అమ్మా మందిరానికి వస్తారు, మందిరంలో చక్కగా ఉంటారు, తెల్లటి బట్టలు వేసుకొని వస్తారు, చక్కగా ఉంటారు, ఆరాధనలో చక్కగా ఉంటారు, వాక్యం చక్కగా వింటారు, అన్నీ బాగానే ఉంటాయి. కానీ ఇక్కడ ఉన్నంత వరకు వాళ్ళ గురించి నేను చెప్పగలనమ్మా, మరి ఇంటికి వెళ్ళిన తర్వాత మరి ఎలా ఉంటారో నాకు తెలియదు కదా. వారం రోజుల్లో ఒక రోజు కొన్ని గంటలు ఇక్కడ నా ఎదురుగా కనబడతారు, మిగిలిన అన్ని రోజులు వాళ్ళ ఇంటి దగ్గర ఉంటారు కదా, అక్కడ వాళ్ళు ఎలా ఉంటారో ఎలా వారి నడవడిక ఉంటుందో నాకైతే తెలియదమ్మా. అయితే మీరు అన్నీ పరిశీలించుకొని అన్నీ మీరు మాట్లాడుకొని అన్నిటిని చూసుకొని సంప్రదించుకొని మీరు పెళ్లి చేయండి అని చెప్పాడు. ఈ పాస్టర్ గారు ఆ మాట చెప్పిన తర్వాత, పిల్లోడైతే మంచివాడనమ్మా, ఆ పిల్ల అయితే మంచిదే అని చెప్పాడు. చెప్పిన తర్వాత ఇక వాళ్ళు మాట్లాడుకున్నారు, పెళ్లి చేసేసారు. ఏడెనిమిది నెలలు అయిన తర్వాత అంట ఇక వాళ్ళకి ఎక్కడ లేని సమస్యలను వచ్చి గొడవలు ఎంతగా అంటే ఇక వాళ్ళు విడిపోవాలి అన్నంత గొడవలు వచ్చినాయి అంట. ఇక ఇంతకు వచ్చిన తర్వాత సరే పాస్టర్ గారి దగ్గరికి వెళదాం, పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం, ఆయన మీరు మంచోళ్ళని చెప్పాడు కదా అని తీసుకొస్తే ఆమె అందంట ఒకే ఒక మాట, ఆ పాప అసలు నాకు ఈ పెళ్ళే ఇష్టం లేదు. ఏంటంటండి, అసలు ఆమెకి పెళ్ళే ఇష్టం లేదు, పాస్టర్ గారు ఆ పిల్లోడు మంచోడని చెప్పాడు కనుక నేను చేసుకున్నా అని అంది. అప్పుడు ఒక్కసారిగా పాస్టర్ గారికి గుండెలు బరువైనంత పని అయిందంట. ఎందుకనంటే పైకి కనబడిన మామూలు స్వభావాన్ని పాస్టర్ గారు చూశాడు, హృదయ అంతరంగ స్వభావం అర్థం కాల. ఆ హృదయ అంతరంగ స్వభావం ఎప్పుడు బయటకు వచ్చింది? కాపురం చక్కగా ఉన్నంత వరకు గుర్తుకు రాలా పాస్టర్ గారు. కాపురం కాపురం చక్కగా కొనసాగుతున్నంత వరకు, ఏ గొడవలు రానంత వరకు, అతనితో ఎనిమిది నెలలు ఉన్నంత వరకు ఏ రకమైన బాధ రాలా. అప్పుడు వచ్చి అంటుంది, అసలు నాకు పెళ్ళే ఇష్టం లేదు, పాస్టర్ గారు చెప్పాడు కనుక చేసుకున్నాను. అప్పుడు వీరి అంతరంగ స్వభావం ఎలా ఉంది? వీరి అంతరంగ స్వభావం ఎలా నడిపించబడుతుంది? పైకి భక్తి కలిగిన వారిగా కనబడుతూ, పైకి ప్రార్థనా పరులుగా కనబడుతూ, పైకి దేవుని సన్నిధిలో మేము కూడా ఆరాధన చేసేవారమే అనేవారిగా కనబడుతూ మన భక్తి సాగడం కాదు. మన భక్తి మన అంతరంగ స్వభావం ఎలా ఉండాలంటే సాధువైనట్టు మృదువైనట్టు గుణమును అక్షయ అలంకరణగా అలంకరించుకునే అట్టి స్వభావము, అంతరంగ స్వభావం దేవుడు మనకి దయచేయును గాక.